Hello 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 hello.
Hello friends, welcome to my channel MM Joy Creations. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానో ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వాటరు ఎంత బాగుందో. ఇది చెరువు అండి, మా village సైడ్ ఉండే చెరువు. చాలా బాగుంది కదా. రోడ్ కొంచెం బాగాలేదు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆగి వీడియో తీస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా దూరం వరకు కూడా ఉంటుంది. వచ్చేసామండి. ఇప్పుడు చూడండి, బాగుంది కదా ఈ చెరువు. ఇక్కడ చేపలు కూడా పడతారండి, పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి వాటర్లో. ఇటువైపు నుండి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఇక్కడ ఆగి చూస్తారు ఈ చెరువుని. చూస్తుంటే బాగుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాటర్ దగ్గర. మేము ఇటు నుండి వేరే ఊరికి వెళ్తున్నామండి. ఇక్కడ దారిలో వాటర్ ఉన్నాయని ఆగేసి కొద్దిసేపు వీడియో తీశాను. మళ్ళీ రిటర్న్ వెళ్తున్నామండి. చాలా బాగుంది కదా వాటరు. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా బాగుంది, అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ కొంచెం రోడ్ బాగుంది కదా, ఇంకొంచెం దూరం వచ్చేసరికి మళ్ళీ బాగుండదు చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా వెళ్తూ ఉంటే అన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. చాలా బాగుంది రోడ్ అయితే. నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు లాస్ట్లో తెలుస్తుందండి, అందుకని వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వచ్చేసామండి ఇంకా దగ్గరలోకి. అక్కడ రోడ్ అవతల వెళ్తున్నారు కదా, అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, అందుకోసమని ఇక్కడ నిల్చొని వీడియో తీస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇంకా లోపలికి వెళ్తున్నాను. ఎక్కడో చూసారా ఈ ప్లేస్?
చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, చర్చ్ దగ్గరికి వచ్చామండి. చాలా బాగుంటుంది ఈ చర్చి. అందరు చూసే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పెద్దగా ఉంటుందండి ఈ చర్చ్. ఇక్కడికి వచ్చాము మేము. మెదక్ చర్చ్ చూడని వారంటే ఎవరు ఉండరండి, అందరూ చూస్తారు. చాలా బాగుంటుంది చర్చి. దూరం నుండి కూడా ఇక్కడ చర్చిని చూడడానికి వస్తుంటారు. సండే అనే కాదు కానీ మిగతా డేస్లో కూడా వస్తారండి. చాలా పబ్లిక్ ఉంటుంది సండే రోజు అయితే. మిగతా రోజు కొంచెం తక్కువ ఉంటుంది కానీ సండే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చర్చ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. జనాలు కూడా ఎలా ఉన్నారో చూస్తున్నారు కదా మీరే. క్రిస్టియన్స్ అనే కాదు కానీ అందరు కూడా వస్తారండి. ఇక్కడికి వస్తే మంచి జరుగుతుందని నమ్మకం. బాగుంటుంది చర్చ్ అయితే. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో చూసారు కదా. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you, bye bye.